వడియారం గ్రామ పంచాయతీ సర్పంచ్ గా తనను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వడియారం సర్పంచ్ అభ్యర్థి వడ్డేపల్లి నర్సింలు ఈ సందర్భంగా కోరడం జరిగింది.
ఎన్నికలో భాగంగా నేను వడియారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నా గుర్తు టీవీ రిమోట్ గుర్తు, క్రమ సంఖ్య ఆరు నంబరు. దయచేసి మీరు అందరూ పెద్ద మనసుతో నాకు సహకరించి ఓటు వేసి నన్ను ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ, గ్రామంలో గత ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు కానీ, కాలంలో మా శ్రీమతి వడ్డేపల్లి తిరుమల నరసింహ గారు ఉన్న కాలంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ అండర్ డ్రైనేజీలు కానీ మన గ్రామస్తులందరికీ తెలుసు. ఒక హండ్రెడ్లో సెవెంటీ పర్సెంట్ పనులు జరిగినాయి, ఒక థర్టీ పర్సెంటే బ్యాలెన్స్ ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా నాకు క్షుణ్ణంగా తెలుసు. కొన్ని పనులు ఎందువల్ల కొన్ని కారణాల వల్ల ఆగినాయి, అది మీకు గ్రామస్తులందరికీ తెలుసు. నాకు చేయాలనే తపన చాలా ఉండే, కానీ ఎందువల్ల ఆగినాయో కొన్ని ఇప్పుడు నేను చెప్పలేను. ఇప్పుడున్న పరిస్థితులలో ఆర్థికంగా నేను ఇబ్బంది పడ్డా, గ్రామం మంచిగా ఉండాలని ఇరవై నాలుగు గంటలు ఏ ఆపద ఎవరికి వచ్చినా నేను అందుబాటులో ఉన్నా, ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి ఆశించకుండా పనిచేసిన. నాకు ఇప్పుడు బీసీ జనరల్ వచ్చింది కాబట్టి ఇప్పుడు నేనే ఉంటా కాబట్టి ఆ ఇబ్బందులను అధిగమించి పూర్తి స్థాయి గ్రామాభివృద్ధికి పాటుపడతానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశీర్వాదం ఖచ్చితంగా నాపై ఉండాలని కోరుకుంటున్నాను. నేను కోరుకున్నది ఒకటే, మీ ఆధారాభిమానాలు నాపై ఉంచి నా మీద నమ్మకంతో నేను ఖచ్చితంగా నేను చెప్పిన పనులు చే ఇంకా ఎక్కువనే చేస్తా, కానీ నేనైతే తక్కువ అయితే చేయను. నా మీద నమ్మకం ఉంచి భారీ మెజారిటీతోని నా గుర్తు టీవీ రిమోట్ ఆరో నంబర్ ఆరో నంబర్పై ఉంటుంది. మనసారా మీ గ్రామస్తులందరినీ మరోసారి వేడుకుంటూ మీ అమూల్యమైన ఓటు వృధా కాకుండా పనిచేసేవారికి, ఊరును పట్టుకొని ఉండేవారికే మీ మద్దతు ఉండాలి. దయ ఉంచి ఖచ్చితంగా మీకు చెప్పిన పనులు ఒక్కటి కూడా నేను వదలకుండా చేసి ఆపద ఏ ఆపదలోనైనా మీ వెన్నంటే ఉండి నేను గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు నా గుర్తుకు ఓటు వేసి గెలిపి భారీ మెజార్టీతో గెలిపించారని వడియారం గ్రామ ప్రజలకు మనస్ఫూర్తిగా నమస్కరించు నమస్కరిస్తూ కోరుకుంటున్నాను.